Hi, hello, welcome to B S information channel.
Friends, మీకు ఫస్ట్ పార్ట్లో power factor గురించి, అది ఎలా పనిచేస్తుంది, కెపాసిటర్ బ్యాంక్ ఎలా కనెక్ట్ చేయాలి, రియాక్టివ్ పవర్ ఎలాగ వర్కింగ్ అవుతుంది అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇది పార్ట్ టూలో మొత్తం మీకు థీరీ పరంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు power factor అంటే ఏంటి, ఇదంతా నేను రెడీ చేసినటువంటి షీట్ మాట. ఇందులో మీకు క్లుప్తంగా వివరంగా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు అర్థం చేసుకోండి. మీరు ఏ కంపెనీకి, ఏ ఇంటర్వ్యూకి ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ఓన్గా కూడా మీరు ఈ ఫార్ములాస్ ఇవి తెలుసుకొని మీరు సొంతంగా మీరు కెపాసిటర్ చెక్ చేయడం, ఒక మోటార్కి ఎంత కేవీఆర్ కావాలి, రియాక్టివ్ పవర్ ఎంత లాస్ అవుతుంది, దానికి ఎంత బూస్టింగ్ ఇవ్వాలి అనేది మీరు చాలా సింపుల్గా తెలుసుకోవచ్చు. ఫస్ట్ మనం power factor అంటే మీరు ఉపయోగించే విద్యుత్ ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందో చూపించే కొలమానం మాట అది. నెక్స్ట్ మనకి నేను ఫస్ట్లో ఫస్ట్ వీడియోలో చెప్పాను, మనకి గుడ్ power factor అంటే గనక one to zero point nine five, poor అంటే గనక zero point nine five to zero point eight five, bad బ్యాడ్కి వచ్చేసేటప్పటికి zero point eight five to below, ఇంకా అంతకన్నా బిలో ఉంటే గనక అది బ్యాడ్ మాట. బ్యాడ్లోకి మనం ఇప్పుడు అసలు మనం కేవీఏఆర్ అసలు ఇప్పుడు మన టాపిక్ అంతా కూడా డిపెండ్ అయ్యింది దీని మీదే మాట. ఈ కేవీఆర్ అంటే ఏమిటి తెలుసుకుందాం. కేవీఆర్ అంటే రియాక్టివ్ పవర్. ఇది మోటార్లోని ట్రాన్స్ఫార్మర్ వంటి లోడ్స్కి అవసరమయ్యే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ను ఉత్పత్తి చేస్తుంది. ఎందుగురించి అంటే మనం పిఎఫ్ను యూజ్ చేసి మనం తగ్గిపోతే కనుక ఆ రియాక్టివ్ పవర్ అనేది పెంచుతాము. ఇప్పుడు కే ఇప్పుడు కేవీఆర్ని ఎలా లెక్కించాలి అది మనం తెలుసుకుందాం. దానికి ఒక ఫార్ములా ఉన్నది, ఆ ఫార్ములా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. రియాక్టివ్ పవర్కి మనం క్యూ కోసం ఫార్ములా ఏం, దానికి మనం Q is equal to tan cos cos one P F cos theta. ఇప్పుడు tan theta tan cos theta P F is equal to seven five. ఎందు గురించి అంటే నేను ఫార్ములా అంతా కూడా చెక్ చేసి దాన్ని మీకు సింపుల్గా అర్థమయ్యే అర్థమయ్యే విధంగా నేను తయారు చేశాను అనమాట. Tan tan into cos theta cos theta into P F మాట. పిఎఫ్ అంటే ఇందులో మనం రెండు విధాలుగా తీసుకోవచ్చు. ఒక P F zero point eight or zero point nine, ఈ రెండాటిని కూడా మనం తీసుకోవచ్చు మాట. ఇందులో మనం జీరో పాయింట్ ఎయిట్ ఎక్కువగా తీసుకుంటాం కాబట్టి ఇందులోని మనం నేను zero point eight is equal to zero point seven five K V R అన్నమాట. అంటే ఈ టోటల్ మీకు ఇందులో చూపెడుతున్నటువంటి ఈ ట్యాన్ ఈ ఫార్ములా ఏదైతే ఉందో ఈ ఫార్ములా టోటల్గా చేస్తే కనుక వచ్చినటువంటి వచ్చినటువంటి మనకి ఫార్ములా ఫార్ములాకి ఎండ్ ఆఫ్ the result మాట ఇది. ఈ రిజల్ట్ ఏదైతే ఉందో zero point seven five K V R అనేది ఒక మనకు ఫార్ములాతో వచ్చిందన్నమాట. అప్పుడు మనం దీని యాక్చువల్గా జీరో పాయింట్ ఎయిట్ అనేది ఇక్కడ ఇచ్చామన్నమాట. ఈ జీరో పాయింట్ ఎయిట్ ఉన్నది ఇచ్చాం కాబట్టి దీనికి zero point seven five kVAR అనేది రిజల్ట్ అనేది వచ్చింది. ఇప్పుడు మనం పిఎఫ్ జీరో పాయింట్ నైన్ ఇస్తే కనుక zero point four eight four three kVAR వచ్చింది అన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనం ఫార్ములాతో పాటుగా కింద రిజల్ట్ చూద్దాం. అసలు ఎగ్జాంపుల్స్తో సహా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఇక్కడ formula kVAR is equal to zero point seven five మాట. ఇక్కడ Q is equal to reactive power. Reactive power అంటే కనుక kilo volts amps reactive power మాట. పి అంటే కనుక యాక్టివ్ పవర్ కిలో వాట్. ఇప్పుడు మనం పిఎఫ్ పిఎఫ్ అంటే పవర్ ఫ్యాక్టర్. ఇప్పుడు ఉదాహరణతో మనం కింద చూద్దాము. ఒక మోటార్ ఒక కిలో ఒక కిలో వాట్ శక్తిని తీసుకుంటే కనుక దానికి ఎంత దానికి ఎంత కేవీఆర్ దానికి ఎంత కేవీఆర్ సరిపోతుంది, ఆ పవర్ ఫ్యాక్టర్ ఆ పవర్ ఫ్యాక్టర్కి మనం జీరో పాయింట్ ఎయిట్ తీసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఈ వన్ కిలో వాట్కి ఉండేటువంటి మోటార్కి మనకి దానికి ఎంత కేవీఆర్ సరిపోతుంది, దానికి మనం పవర్ ఫ్యాక్టర్కి వచ్చేసేటప్పటికి జీరో పాయింట్ ఎయిట్ అనేది తీసుకున్నాం అన్నమాట ఫార్ములాలోకి ఎంటర్ చేయడానికి. ఇప్పుడు మీరు చూడండి, ఇందాక పైన మీకు ఫార్ములా చూపించాను కదా. ఇప్పుడు మనం Q is equal to Q అంటే ఇప్పుడు మనం ఒక ఒక మోటార్ అనుకుందాం. ఆ మోటార్కి ఎంత కేవీఆర్ ఎంత పిఎఫ్ అనేది కావాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు one into ten cos into zero point eight, మనం పిఎఫ్ ఎయిట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు వన్ ఇంటూ ఈ ఫార్ములా అంతటికి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ మాట. అప్పుడు one into zero point seven is equal to zero point seven five kVAR అన్నమాట. అంటే వన్ కిలో వాట్ ఉన్నటువంటి మోటార్కి మనకి seven zero point seven five kVAR అనేది అనేటువంటి రియాక్టివ్ పవర్ అనేది అవసరం అనేది మీరు తెలుసుకున్నారు. The second, మన రెండో ఉదాహరణలోని మనం ఇప్పుడు మోటార్ యొక్క కెపాసిటీని పెంచి చూపెడుతున్నాను మీకు. ఇప్పుడు ఒక మోటార్ టెన్ కిలోవాట్ శక్తిని తెలుసుకుంటున్న తీసుకుంటే గనక దానికి ఎంత కేవీఆర్ సరిపోతుంది. మళ్ళీ సేమ్ పవర్ ఫ్యాక్టర్ అనేది మనం జీరో పాయింట్ ఎయిట్ తీసుకున్నాము. దీనికి మీరు చూడండి, దీనికి ఇప్పుడు zero point eight Q is equal to ten into ten cos zero point eight P F మాట. ఇప్పుడు మనం ten into zero point seven five is equal to seven point five kVAR అంటే మనం టెన్ తీసుకున్నాం కాబట్టి కాలిక్యులేషన్లో సెవెన్ పాయింట్ ఫైవ్ కేవీఆర్ వచ్చింది అన్నమాట. ఇప్పుడు అంటే మనకి seven point five kVAR reactive power అనేది అవసరం. ఎంతకి? టెన్ కిలో వాట్ ఉన్నటువంటి ఒక మోటార్కి. నెక్స్ట్ మూడవ ఉదాహరణ చూద్దాం. ఒక మోటార్ హండ్రెడ్ కిలో వాట్ శక్తిని తీసుకుంటే దానికి ఎంత కేవీఆర్ సరిపోతుంది? అది power factor same to same మనం ఇందాకలాగే జీరో పాయింట్ ఎయిట్ తీసుకున్నాం. ఇప్పుడు సేమ్ ఫార్ములా మెన్షన్ చేసాము. ఇందులో మనం హండ్రెడ్ లాస్ట్లోకి వచ్చేటప్పటికి hundred into zero point seven five మనకి ఎంత వస్తుంది? Seventy five kVAR. Seventy five kVAR అనేటువంటి కెపాసిటర్ మనం కావాలన్నమాట మనకి. అంటే seventy five kVAR reactive power అనేది హండ్రెడ్ కిలో వాట్ శక్తికి సంబంధించినటువంటిది సెవెంటీ ఫైవ్ కేవీఆర్ కెపాసిటర్ మనం యూస్ చేయాలి అక్కడ.
ఇప్పుడు మనం కెపాసిటర్స్కి ఎంత కేవీఏ ఎంత ఎంత కేవీఆర్ కా సరిపోతుంది అనేది కిలోవాట్లు చూసాము. ఇప్పుడు మరొక విషయం, ఇప్పుడు ఆ యొక్క కెపాసిటర్కి ఎంత యాంప్స్ అంటే ఒక ఒక కెపాసిటర్ ఒక టెన్ కేవీఆర్ కెపాసిటర్ ఉంటే కనుక ఆ టెన్ కేవీఆర్ కెపాసిటర్ ఎంత ఎంత యాంప్స్ తీసుకుంటుంది అనేది మనం ఇప్పుడు ఫార్ములాలోకి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం కెపాసిటర్ ఎంత కావాలో తెలుసుకున్నాం, కానీ ఆ కెపాసిటర్కి ఎంత యాంప్స్ తీసుకుంటుంది అనేది తెలుసుకుందాం. ఇప్పుడు మనం amps amps load check checking three phase capacitor. ఇప్పుడు మనం ఫార్ములా తెలుసుకుందాం. ఇదేనండి formula. I is equal to thousand into K V A R by root three into voltage. మళ్ళీ వినండి, I is equal to thousand into K V R by root three into voltage మాట. ఇప్పుడు మనం టెన్ కేవీఆర్ కెపాసిటర్ యాంప్స్ ఎంత వస్తుంది అనేది చూద్దాం. ఎగ్జాంపుల్గా మీకు పైన చూపించినటువంటి ఫార్ములాలోని థౌజండ్ ఇంటూ టెన్ అంటే మనం టెన్ కెపా టెన్ కేవీఆర్ కెపాసిటర్ తీసుకున్నాం కదా, ఆ టెన్ కే కేవీఆర్ కెపాసిటర్కి బై ఇప్పుడు మనం ఇక్కడ root three into voltage, root three అనేటప్పటికి వన్ పాయింట్ సెవెన్ త్రీ మాట. దానికి మనం కాల్కులేషన్ చేస్తే కనుక one point seven three two వస్తుంది. ఇంటూ మనం voltage four one four one five తీసుకున్నాం అంట, అంటే ఫోర్ ఫిఫ్టీన్ వోల్టేజ్ తీసుకున్నాం. ఇప్పుడు మనం మీరు కాల్కులేట్ చేయండి, thousand into ten ten thousand by ఇప్పుడు మనం one point seven three into four one five వోల్టేజ్ని calculate చేస్తే మనకి సెవెన్ వన్ ఎయిట్ వస్తుంది అన్నమాట. ఆ సెవెన్ వన్ ఎయిట్ని ఈ థౌజండ్ని డివైడెడ్ బై చేస్తే కనుక మనకి థర్టీన్ పాయింట్ నైన్ యాంప్స్ వస్తుంది. అంటే ఒక టెన్ కేవీఆర్ కెపాసిటీ ఉన్నటువంటి ఒక కెపాసిటర్ తీసుకుంటే గనక ఆ కెపాసిటర్కి వచ్చేసే వచ్చేటువంటి యాంప్స్ ఎంత ఎంత వస్తుంది, థర్టీన్ పాయింట్ నైన్ యాంప్స్ వస్తుంది. నెక్స్ట్ మనం ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు మనం ట్వంటీ ఫైవ్ కేవీఆర్ కెపా కెపాసిటీ ఉన్నటువంటి కెపాసిటర్ తీసుకున్నాం, దానికి ఎంత యాంప్స్ వస్తుంది అనేది చూద్దాం. సేమ్ సేమ్ ఫార్ములా ఇందాకలాగే thousand into twenty five by one point seven three two into four one five. ఇప్పుడు ten into twenty five twenty five thousand by seven one eight. Seven one eight అంటే మీకు ఇందాక చెప్పినట్టుగా one point seven three two into four one five, seven one eight is equal to ఈ ట్వంటీ ఫైవ్ థౌజండ్ మనం సెవెన్ వన్ ఎయిట్ నెట్టి డివైడెడ్ బై చేస్తే కనుక మనకి thirty four point eight amps అనేది వస్తుంది అన్నమాట. అంటే మీకు పై ఫార్ములాలో వచ్చేసేటప్పటికి కిలో వాట్లోకి వచ్చేసేటప్పటికి మనం ఎంత కేవీఆర్ తీసుకోవాలి, ఒకవేళ ఆ కేవీఆర్ తీసుకున్న తర్వాత మనం దానికి ఎంత సరిపడేటువంటి కెపా కెపాసిటర్ వేయాలనేది తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ కెపాసిటర్ ఎంత యాంప్స్ తీసుకుంటుంది అనేది మనం ఈ కింద ఉన్నటువంటి ఫార్ములా ద్వారాగా తెలుసుకున్నాం. ఎందు గురించి అంటే ఒకవేళ కెపాసిటర్ అది వర్కింగ్ కండిషన్లో ఉందా, నాన్ వర్కింగ్ కండిషన్లో ఉన్నదా అనేది మీకు ఎలా తెలుస్తుంది? అది ఒకవేళ ఒకవేళ మీకు అందులో twenty five twenty five K V R capacitor ఉంటుంది, థర్టీ ఫైవ్ ఉంటుంది, ఇలాగా డిఫరెంట్గా మీరు తీసుకున్నటువంటి కెపాసిటర్స్లోని ఎంత యాంప్స్ వస్తుందని మీకు ఎలా తెలుస్తుంది? తెలియదు. కాబట్టి అప్పుడు మనం ఈ ఈ యొక్క ఫార్ములా, ఈ యొక్క ఏదైతే ఫార్ములా ఉందో ఆ ఫార్ములా యూస్ చేస్తే కనుక మీకు ఆ కాల్కులేషన్ ద్వారా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. నేను మీకు చిన్న ఇమేజ్ రిఫరెన్స్ చూపెడతాను. అందులో కెపాసిటర్కి ఎంత కెపాసిటర్కి ఎంత తీసుకున్నారో, వాళ్ళు వోల్టేజ్ రిఫరెన్స్ వోల్టేజ్ ఎంత తీసుకున్నారో మీకు కింద చూపెడతాను చూడండి. ఇప్పుడు ఇది ఒక ఇది ఒక సిలిండర్ టైప్ కెపాసిటరు. ఇందులో మీరు చూడండి, ఇది ఇది టెన్ కేవీఆర్ కెపాసిటర్ అన్నమాట. ఇందులో వాళ్ళు తీసుకున్నటువంటి వోల్టేజ్ మనం ఫోర్ ఫిఫ్టీన్ తీసుకున్నాం కదా, ఇది మీరు ఫస్ట్ ఇది చూడండి, ఇది ఇది టెన్ కేవీఆర్ కెపాసిటర్. ఇక్కడ యాంప్స్ వచ్చేటప్పుడు ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ యాంప్స్ అన్నమాట. అంటే వీళ్ళు తీసుకున్నటువంటి వోల్టేజ్ ఎంత ఇక్కడ ఫోర్ హండ్రెడ్ వోల్టేజ్, హెడ్జెస్ వచ్చేటప్పుడు ఫ్రీక్వెన్సీ ఫిఫ్టీ మాట. అంటే మనం వోల్టేజ్ అనేది ఫోర్ ఫిఫ్టీన్, అంటే వాళ్ళు స్టాండర్డ్గా ఒక మెజర్మెంట్ చేసి వోల్టేజ్ అనేది ఇస్తారు. కాకపోతే మన యాంప్స్ చెక్ చేసుకునేటప్పుడు మాత్రం ఈ ఫార్ములా యూజ్ చేసి మనం తీసుకుంటే కనుక మనకి ఎగ్జాక్ట్గా వన్ టూ యాంప్స్ అటు ఇటులోని మనకి ఎగ్జాక్ట్గా వస్తుంది. ఇది ఇది మీకు కెపాసిటర్ ఓపెన్ చేయడం, కెపాసిటర్ దగ్గర ఫిజికల్గా ఎలా చెక్ చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. Thank you thank you for watching my video.
Thank you for watching my videos. Please subscribe and like and share the videos. We giving the more information.